దమ్మాయిగూడ మున్సిపాలిటీలోనే అతిపెద్ద కాలనీగా పేరున్న ప్రగతి నగర్ కాలనీ అసోసియేషన్ ఎన్నికలు ఈరోజు జరిగాయి. ఉదయం 8 గంటల నుండి ప్రారంభమైన పోలింగ్ ప్రక్రియ 1 గంటతో ముగిసింది. అనంతరం 3 గంటలకు ఎన్నికల ఫలితాలను వెల్లడయ్యాయి. ఈ ఫలితాలను ఎన్నికల అధికారి దయాకర్ వివరిస్తూ, 2025-2027 కాలానికి ప్రగతి నగర్ కాలనీ అసోసియేషన్ అధ్యక్షుడిగా అప్పాల అభిరామ్, ప్రధాన కార్యదర్శిగా సంజయ్ రావు గుండ్లా ఎన్నికయ్యారని తెలిపారు. కాలనీకి సంబంధించిన పార్కు స్థలంలో ఎన్నికలు నిర్వహించగా మున్సిపల్ అధికారులే వాటిని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. దీంతో కాలనీ వాసులందరూ ఏకమై ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకున్నారు. ఎన్నికల సందర్భంగా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నాగారం మున్సిపాలిటీ మాజీ చైర్మన్ కౌకుట్ల చంద్రారెడ్డి, దమ్మాయిగూడ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నరేందర్ రెడ్డి, దమ్మాయిగూడ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సామల శ్రీనివాసరెడ్డి కాలనీ వాసులకు మద్దతుగా నిలిచి విజయం సాధించిన అభ్యర్థులకు అభినందనలు తెలిపారు. దమ్మాయిగూడ మున్సిపాలిటీలోనే అతిపెద్ద కాలనీగా పేరున్న ప్రగతి నగర్ కాలనీ అసోసియేషన్ ఎన్నికలు ఈరోజు జరిగాయి. ఉదయం 8 గంటల నుండి ప్రారంభమైన పోలింగ్ ప్రక్రియ 1 గంటతో ముగిసింది. అనంతరం 3 గంటలకు ఎన్నికల ఫలితాలను వెల్లడయ్యాయి. ఈ ఫలితాలను ఎన్నికల అధికారి దయాకర్ వివరిస్తూ, 2025-2027 కాలానికి ప్రగతి నగర్ కాలనీ అసోసియేషన్ అధ్యక్షుడిగా అప్పాల అభిరామ్, ప్రధాన కార్యదర్శిగా సంజయ్ రావు గుండ్లా ఎన్నికయ్యారని తెలిపారు. కాలనీకి సంబంధించిన పార్కు స్థలంలో ఎన్నికలు నిర్వహించగా మున్సిపల్ అధికారులే వాటిని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. దీంతో కాలనీ వాసులందరూ ఏకమై ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో నిర్వహించుకున్నారు. ఎన్నికల సందర్భంగా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా నాగారం మున్సిపాలిటీ మాజీ చైర్మన్ కౌకుట్ల చంద్రారెడ్డి, దమ్మాయిగూడ మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ నరేందర్ రెడ్డి, దమ్మాయిగూడ కాంగ్రెస్ సీనియర్ నాయకుడు సామల శ్రీనివాసరెడ్డి కాలనీ వాసులకు మద్దతుగా నిలిచి విజయం సాధించిన అభ్యర్థులకు అభినందనలు తెలిపారు.